రైతులకు సాగునీరు అందించాలని కోరుతూ సోమవారం సిపిఐ ఆధ్వర్యంలో చేపట్టిన పాదయాత్ర జఫర్గఢ్ మండలంలోని అన్ని గ్రామాలలో పాదయాత్ర నిర్వహిస్తూ స్టేషన్ ఘన్పూర్ డివిజన్ కేంద్రంలోని ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుని మాజీ ఎమ్మెల్యే రాజిరెడ్డి ఆధ్వర్యంలో ఆర్డీఓకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా సిపిఐ జఫర్గఢ్ మండల కార్యదర్శి జువారి రమేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు సాగునీరు అందిస్తామని చెప్పిన మాటలకే పరిమితమైందన్నారు. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అండగా ఉంటానని చెప్పిన మాట మార్చిందన్నారు. మెట్ట ప్రాంతమైన జనగాం జిల్లాకు సాగునీరు అందించడంలో విఫలమైందన్నారు. భూగర్భ జలాలు అడుగంటి పంటలు చేతికొచ్చే సమయంలో ఎండిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఉప్పుగల్ రిజర్వాయర్ నుంచి పాలకుర్తి వెళ్లే వరద కాలువ పనులను వెంటనే పూర్తి చేసి రైతులకు సాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. ఎండిన పంటలకు ఎకరాకు యాభై వేలు చొప్పున నష్టపరిహారం అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాలువ పనులను పూర్తి చేయకుంటే సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల నాయకులు, కార్యకర్తలు, సాంస్కృతిక కళా బృందం తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో నిన్న ఆదివారం ఇరవై మూడవ తేదీన జాఫర్గఢ మండలం మగ్దుం తండ నుండి ఈరోజు తమ్మ మన ఉప్పుగల్లు గ్రామానికి సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పాదయాత్ర చేరుకొని గ్రామంలో ఉన్నటువంటి రైతాంగానికి ప్రజలకు కూడా చైతన్యపరుస్తూ ఈరోజు గ్రామానికి చేరుకోవడం అనేది జరిగింది. మరి సిపిఐ పార్టీ పాదయాత్ర ప్రధాన ఉద్దేశం జాఫర్గఢ మండలం ఈరోజు జ జనగామ జిల్లాలో పదమూడు సబ్ రిజర్వాయర్లు ఉన్న జాఫర్గఢ్ మండలం ఉప్పుగల్లు గ్రామం నస్కల్లు గ్రామ పరిధిలో ఉన్నటువంటి ఉప్పుగల్లు రిజర్వాయర్ ద్వారా వరద కాలువ తీసి జాఫర్గఢ్ మండల ప్రజానికానికి ఉప్పుగా మన పాలకుర్తి గ్రామాలకు సాగునీరు అందించాలన్నటువంటి డిమాండ్ తోటి ఈరోజు ఈ పాదయాత్ర చేస్తా ఉన్నాం. మరి ఈ పాదయాత్రలో పార్టీ నాయకత్వం, గణపూర్ మండలం నాయకత్వం కూడా వచ్చి సంఘీభావం ప్రకటించి గ్రామంలో పెద్ద ఎత్తున ప్రజానీకం కూడా ఈరోజు పాదయాత్ర సంఘీభావం తెలిపిన పరిస్థితి ఉన్నది. మరి గత నలభై సంవత్సరాలుగా గన్పూర్ నియోజకవర్గానికి ఇద్దరే ఇద్దరు పరిపాలన చేసి ఈరోజు ఈ రైతాంగ సమస్యలు కావచ్చు, ఈ నియోజకవర్గ ప్రజల సమస్యలను మొత్తంగా కూడా గాలి కొదిలినటువంటి పరిస్థితి ఉన్నది. మరి మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి రైతులకు ప్రధానంగా సాగునీరు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు భూగర్భ జలాలు మొత్తంగా అడుగట్టిపోయినాయి. రైతాంగం మొత్తంగా కూడా వేసుకున్న పంటలు మొత్తం కూడా మొత్తం ఎండిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఈ ప్రభుత్వం, ఈ పాలకులు ఏం చేస్తా ఉన్నారని చెప్పేసి సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఎన్నికలు వచ్చినప్పుడు మీకు సాగునీరు సకాలంలో అందిస్తాం, ఈ వరద కాలువల ద్వారా నీళ్లు ఇస్తాం, చెరువులు కుంటలు నింపి రైతులను రైతుల యొక్క పైసుకున్న పంటలను కాపాడుతామని చెప్పేసి ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు అనేక హామీలు ఇచ్చిన పరిస్థితి ఉన్నది. మరి ఈ ఉప్పుగల్లు రిజర్వాయర్ ద్వారా దాదాపు ఏడు వేల ఐదు వందల ఎకరాలకు సాగునీరు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ రకంగానే ఎస్టిమేషన్ వేసి ఈ రిజర్వాయర్ నిర్మించిన పరిస్థితి ఉన్నది. మరి ఈ రిజర్వాయర్ ద్వారా కనీసం ఉప్పుగల్లు గ్రామానికి కూడా ఒక తూము ఏర్పాటు చేసి ఈ గ్రామ రైతాంగానికి కూడా సాగునీరు సాగునీరు ఇవ్వని పరిస్థితి ఉన్నది. మరి ఈ పాలకులు ఈ ఇప్పుడు ఇప్పటికైనా ఆలోచన చేయండి. రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు నడుస్తూ ఉన్నాయి, బడ్జెట్ సమావేశాలు నడుస్తూ ఉన్నాయి. తక్షణమే ఈ ఉప్పుగల్లు రిజర్వాయర్ వరద కాలువ నిర్మాణం పనులు చేపట్టడానికి ఎంత ఖర్చు అవుతుందో అధికారుల ద్వారా ఎస్టిమేషన్ వేయించి ఇప్పటికైనా పూర్తి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఏ వేసవి ఎద్దడి స్టార్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. దాదాపు చెరువులు కుంటలు మొత్తంగా ఎండిపోయినాయి. ఈ ఎండిపోయినటువంటి చెరువులు కుంటల్ని సకాలంలో ఈ దేవాదుల నీళ్ళతోటి నింపాలని చెప్పేసి మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి పాలకులు ఒక్కసారి కనువిప్పు చూసి ఈ ప్రభుత్వం గత పాలకులు ఈ ఏం చేయలేదని చెప్పేసి అంటున్నాం, ఇప్పటికీ అంటా ఉన్నాం. దాదాపు ఒక నియోజకవర్గానికి లక్ష ఎకరాలకు సాగునీరు ఇవ్వాలనేటువంటి సంకల్పంతో అనేక కార్యక్రమాలు అనేక రకాలుగా రైతాంగం పట్ల మంచి పనులు చేశారని చెప్పేసి మేము చెప్పుకుంటామని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ ఏ ఒక్క మా గన్పూర్ నియోజకవర్గంలో ఎక్కడైనా ఒక చుక్క నీరు ఇచ్చిరా అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు మెట్ట ప్రాంతం జఫర్గఢ మండలం మొత్తం కూడా ఎడారి ప్రాంతం లెక్క తయారైంది. వేసుకున్నటువంటి పంటలు వేసుకున్నట్టుగానే ఎండిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. రైతులు మొత్తం కూడా నష్టపోయినటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసం ఎక్కడైతే ఎండిపోయిన పంటలు ఉన్నాయో ఆ పంటలకు ఎకరానికి యాభై వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకోసం జరుగుతున్నటువంటి పాదయాత్ర, ఈ పాదయాత్రకు గ్రామాల్లో కూడా రైతు సోదరులు పార్టీలకు అతీతంగా పార్టీలకు ఏ పార్టీ నాయకత్వం ఉన్నా కూడా మీరు చేసేటువంటి కార్యక్రమం మంచిదని చెప్పేసి బ్రహ్మరథం పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పాలకులు కళ్ళు తెరవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం దగ్గర ఈ ప్రజాపాలన ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని కనీసానికి రైతాంగానికి సాగునీరు ఇస్తుందన్న ఆలోచనలో ఈ ధీమాలో ఉన్నాం. ఆ రకంగా కృషి చేయాలని చెప్పేసి, లేకుంటే రానున్న రోజుల్లో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి, ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.